Hello friends, నేను మీ Chandra Sales Coach. ఈ వీడియోలో మనం రియల్ ఎస్టేట్ మార్కెటింగ్లో సాధారణంగా చేసే తప్పులేంటి, అసలు కంపెనీస్ కానివ్వండి, మార్కెటింగ్ కోసం మాత్రమే ఎక్స్క్లూసివ్గా వర్క్ చేసే వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఫ్రీలాన్సర్స్ కానివ్వండి, సాధారణంగా చేసే తప్పులేంటి, అసలు మార్కెటింగ్ అంటే ఏంటి, సేల్స్ అంటే ఏంటి, ఈ ప్రాసెస్కి మధ్య డిఫరెన్స్ ఎందుకు తెలియాలి, తర్వాత ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మార్కెటింగ్ ఎందుకు ఛాలెంజింగ్ అయింది, అది యాక్చువల్గా మార్కెటింగ్ ఛాలెంజా లేదా మన క్యాపబిలిటీ ప్రాబ్లమా, ఈ అంశాల గురించి చర్చిద్దాం. సో మీరు ఒకవేళ real estate project DTCP layout కానివ్వండి, లేదంటేనేమో హెచ్ఎండిఏ లేఅవుట్ కానివ్వండి, ఏపీ తెలంగాణలో ఎక్కడైనా కానీ ఒక రికగ్నైజ్డ్ లేఅవుట్ని చేస్తున్నట్టయితే ఆ లేఅవుట్లో ఉంచి మీరు అనుకున్నంత స్థాయిలో రెస్పాన్స్ రావట్లేదు అంటే మీ మార్కెటింగ్లో ప్రాబ్లం ఉంది, లేదా లొకేషన్లో ప్రాబ్లం ఉంది, లేదా మీ ఓవరాల్ కంపెనీ గతంలో ఉన్న మీరు చేసిన ప్రాజెక్ట్స్కి సంబంధించిన ఏదైనా ఛాలెంజెస్, కస్టమర్ సర్వీస్ ఛాలెంజ్ కానివ్వండి, రిజిస్ట్రేషన్స్ డిలే కానివ్వండి, ఏదైనా కారణమై ఉండొచ్చు. అయితే మనం ఇక్కడ ఈ వీడియోలో మీ ప్రాజెక్ట్ బెటర్గానే ఉంది అయినా కానీ మార్కెట్లో మార్కెటింగ్ చేయాలి అంటే ఎలా చేయాలనే దాని మీద, ఏం చేయాలనే దాని మీద స్పష్టత లేదు అన్నప్పుడు ఏం చేద్దాము అనేది డిస్కస్ చేద్దాం. సో ఇప్పుడు మీరు మీ రియల్ ఎస్టేట్ మార్కెటింగ్లో సాధారణంగా మీ ప్రొడక్టు లేదా దానికి సంబంధించి లొకేషన్కి సంబంధించి, లేదంటేనేమో మీ సేల్స్ వాళ్ళకి ట్రైనింగ్కి సంబంధించి అంత ప్రాసెస్ బెటర్గా ఉందని ఫీల్ అవుతున్నారు. కానీ మీరు చేసేది ఏంటంటే 100 మంది మార్కెటింగ్లు ఎలా చేస్తున్నారో, 100 ప్రాజెక్టులు ఎలా చేస్తున్నారో, ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ తీసుకున్నట్టయితే 11 మేజర్ రోడ్స్ సిటీలోంచి బయటకు వెళ్ళే రోడ్స్లో అటు ఇటు 50-60 కిలోమీటర్ల వరకు, కొన్నింట్లో అయితే 100 కిలోమీటర్ల వరకు ప్రాజెక్ట్స్ ఉన్నాయి. గతంలో కూడా ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. ఈ ప్రాజెక్ట్స్ అన్నింటిలాగానే మనం కూడా మార్కెటింగ్ చేస్తున్నామా? మనము మన కస్టమర్ దృష్టిలో మన కంపెనీ బ్రాండ్ని కానివ్వండి, మన యొక్క ప్రాజెక్ట్ యొక్క యూనిక్ సెల్లింగ్ ప్రొపోజిషన్ కానివ్వండి, సేమ్ అందరిలాగానే కమ్యూనికేట్ చేస్తున్నామా? అలా అయితే స్టాప్ డూయింగ్ that. అందరు చేస్తున్నట్టుగానే మనం కూడా చేస్తున్నట్టే అది ఆపేసేయండి. ఎందుకంటే అందరికి వస్తున్న రిజల్ట్సే మీకు కూడా మోస్ట్లీ వస్తుండొచ్చు. సో మరి ఏం చేయాలి? చాలామంది మార్కెటింగ్ అంటే ఏందో తెలియకుండానే మార్కెట్లోకి వస్తారు. ఇది ఎందుకు అంటున్నాను అంటే, మేము లీడ్స్ కొంటే ఆ కొన్న లీడ్స్ తోటి టెలికాలింగ్ చేపిస్తే, లేదా ఆ కొన్న లీడ్స్కి వాట్సాప్ బల్క్ మెసేజ్లు పంపిస్తే, ఆ కొన్న లీడ్స్ తోటి మేము ఫాలోఅప్ చేస్తే ఆటోమేటిక్గా సేల్స్ వస్తున్నాయి అనే దశలో కంపెనీ ఓనర్లతోటి కూడా రీసెంట్గా నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఇంకా అభ్రమంలో ఉన్నారు.
దయచేసి అర్థం చేసుకోండి, అసలు లీడ్ అంటే మీరు మీ ప్రాజెక్టు గురించి చెప్పిన అంశాన్ని విని వివరాలు చెప్పండి అని చెప్పి హ్యాండ్ రైజ్ చేస్తే వాళ్ళని లీడ్ అంటారు. మీ ప్రాజెక్టు గురించి చెప్పకుండా మీరు 1 లక్ష డేటా కొన్నాము, 50,000 డేటా కొన్నాము, 10 లక్షల డేటా కొన్నాము, వాళ్ళందరిలో కొంతమందికి అందరికీ మెసేజ్లు పంపిస్తే వాటిల్లో కొన్ని ఓపెన్ చేస్తే, ఓపెన్ చేసిన వాటిల్లో కొంతమంది మా ఏరియాకి సంబంధించిన ప్రాజెక్టుకి కనెక్ట్ అయితే, కనెక్ట్ అయిన వాళ్ళల్లో ఎన్ని కాల్స్ వస్తే, అన్ని కాల్స్ వచ్చిన వాటిలో మా టెలికాలర్స్, ఇన్సైడ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ లేదా టెలికాలింగ్ పీపుల్ లేదంటేనేమో టెలిమార్కెటింగ్ పీపుల్, మీరు ఏం పదాలు పెట్టి ఉపయోగించినా వాళ్ళు ఫాలో అప్ చేయటం ద్వారా కొంత ఫిల్టర్ అవుతారు. ఫిల్టర్ అయిన వాళ్ళలోంచి కొంత సేల్స్ వస్తాయి. ఒక 15 ఏళ్ల క్రితం, 12 ఏళ్ల క్రితం మేబీ అది వర్కౌట్ అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు కూడా కొద్దిగా మీరు ఎవరన్నా అదృష్టవంతులు, మీ టైం బాగుంటే రెస్పాన్స్ వస్తే దానికి నేను కాదన్ను. కానీ ఈ క్యాలిక్యులేషన్స్ తోటి వర్క్ చేసే వాళ్ళ యొక్క సక్సెస్ రేటు వెళ్ళే కొంది ఫెయిల్యూర్ రేటు పెరుగుతుంది, సక్సెస్ రేటు తగ్గుతుంది సంవత్సరాలు గడిచే కొంది. ఎందుకంటే 2009 నుంచి గమనిస్తే ఇప్పటివరకు తగ్గుతూనే వస్తుంది కానీ పెరగట్లేదు. ఈ టైప్ ఆఫ్ క్యాలిక్యులేషన్ ఇదేంటంటే లా ఆఫ్ యావరేజెస్ మీద చేస్తున్నారు. లా ఆఫ్ యావరేజెస్ మీద చేస్తున్నారు. ఆ లా ఆఫ్ యావరేజెస్ యొక్క పొటెన్షియాలిటీ అవుట్ బౌండ్లో తగ్గింది. అంటే మనము వెళ్ళి వేరే వాళ్ళకి మెసేజ్లు చేయటము, మనము వెళ్ళి కోల్డ్ కాలింగ్ చేయటము, కోల్డ్ మెసేజ్లు పంపించడము, ఆ మనము ఎదుటి వాళ్ళని కనెక్ట్ అయితే దాన్ని outbound sales, outbound marketing activity అంటాం. దాని యొక్క ఇంపార్టెన్స్ తగ్గుతూ వచ్చింది. ఎందుకు అంటే the entire sales process started with customer initiation. Customer చేతిలో ఎక్కువ ప్రాజెక్ట్స్ కళ్ళ ముందు ఉన్నాయి, మార్కెట్ శాచురేషన్ అయిపోయింది అనేది కంపెనీల దృష్టిలో ఉంది, మార్కెటర్స్ దృష్టిలో ఉంది. అంటే అర్థం ఏంటంటే మార్కెట్లో ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి అనేది కస్టమర్ వైపు నుంచి ఆలోచించినప్పుడు, అంటే సేల్స్ ప్రాసెస్ బయ్యింగ్ సైకిల్ అంటాం కదా, సేల్స్ ప్రాసెస్ అనేది ఏమో మనం ఫాలో అవుతాము అమ్మేవాళ్ళము, బయ్యింగ్ సైకిల్ ఎంతైనా బయ్యర్ ఫాలో అవుతాడు. ఈ మధ్య డిఫరెన్స్ తెలియకపోవడం వలన మీరు కొన్న డేటాని మీ మార్కెటింగ్ చెయ్యకుండా వచ్చిన డేటాని లీడ్స్ అనుకోవటం మొదటి తప్పు అయితే, కొనేవాళ్ళు ఏ విధంగా కొంటున్నారో తెలియకపోవటం రెండో తప్పు. అది మార్కెటింగ్ తప్పు, ఇది సేల్స్ తప్పు, సేల్స్ ప్రాసెస్ తప్పు. సో కొనేవాళ్ళు వాళ్ళ చేతిలో ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొనేవాళ్ళ యొక్క కెపాసిటీ, వాళ్ళ దగ్గర పవర్ ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు ఫాలో అవుతున్న ప్రాసెస్లో మనం ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్న కస్టమరు మోర్ డిమాండింగ్గా ఉన్నారు, చాలా తక్కువ ప్రైస్కి ఎక్కువ వాల్యూ ప్రొడక్ట్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, చాలా వేగంగా బెస్ట్ కస్టమర్ ఎక్స్పీరియన్స్తో ఇవ్వాలనుకుంటున్నారు.
Real estate regulation act RERA వచ్చిన తర్వాత నాలెడ్జ్ పెరిగింది. దానికి సంబంధించిన ఎక్స్పీరియన్స్ మీరు అర్థం చేసుకొని, ప్రస్తుతం జరిగిన ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకొని, ఈ ప్రీ లాంచ్ ఆఫర్స్ అని చెప్పి ఇంకోటి ఇంకోటి అని చెప్పి జనాలతోటి ముందుగానే ఇన్వెస్ట్ చేయించే ప్రాజెక్ట్స్ గురించి వద్దని చెప్తున్నారు. ఇవన్నీ జరుగుతున్న తరుణంలో మీరు అర్థం చేసుకోవాల్సింది, కస్టమర్ చేతిలో ఎక్కువ ఆప్షన్స్ ఉన్నాయి, ఎక్కువ పవర్ ఉంది, ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంది. మనకి కాల్ చేసేవాళ్ళు పేపర్లలో అడ్వర్టైజ్మెంట్ చేయడం గురించి మర్చిపోండి. పేపర్లు చదివే వాళ్ళ పర్సంటేజ్ తగ్గింది. కరోనా తర్వాత 80% తగ్గిపోయింది. ఓకే, దాంట్లో మన ఐడియల్ టార్గెట్ గ్రూప్ పీపుల్ ఉన్నారా, వాళ్ళు పేపర్ చదువుతున్నారంటే క్వశ్చన్ మార్క్. సో అందరి చేతుల్లో మొబైల్స్ ఉన్నాయి, అందరూ వీడియోలు వాచ్ చేస్తున్నారు, అందరూ సోషల్ మీడియా వాడుతున్నారు, అందుకే సోషల్ మీడియా యాడ్స్ పెరిగినాయి. సో ఈ పరిస్థితుల్లో వాళ్ళ దృష్టిలో మీరుండటానికి ఏమి యూజ్ చేస్తారు? అక్కడ మీరు వాళ్ళు కొనేటప్పుడు ఎక్కడెక్కడ ఎతుకుతున్నారు? సోషల్ మీడియా చూస్తున్నారు, రీల్స్ చూస్తున్నారు, యూట్యూబ్ వీడియోలు చూస్తున్నారు, రివ్యూస్ చూస్తున్నారు, కొనటానికి 6 నెలల ముందు 3 నెలల ముందుగానే ప్రిపేర్ అవుతున్నారు. తర్వాత 99 acres, Magic Bricks, housing.com ఇలాంటి వెబ్సైట్స్, అగ్రిగేటర్స్, ఆ ఇండస్ట్రీ అగ్రిగేటర్స్ ఏవైతే ఉన్నాయో ఫేమస్గా వాటన్నింటిలోంచి చూస్తున్నారు. కాకపోతే ఏమొచ్చిందంటే ప్రాబ్లం, వీటన్ని చోట మీరు మార్కెటింగ్ చేస్తున్నట్టయితే ఒక ప్రాజెక్టు మీలాగా మార్కెటింగ్ చేసేవాళ్ళు ఆ ఏరియా వాళ్ళు ఇంకా ఓ 10 మంది కూడా ఉన్నారు, వాళ్ళందరికి కూడా కాల్ చేస్తున్నారు. మీరు లిస్ట్ చేసే దగ్గర వాళ్ళు కూడా లిస్ట్ చేస్తున్నారు అగ్రిగేటర్ వెబ్సైట్లలో. సో అక్కడ కూడా ఒక్కోసారి అక్కడ లిస్ట్ చేసే వాళ్ళల్లో మీ కంపెనీలో నుండి మీ డెస్క్ పక్కనే ఉన్న వాళ్ళు కూడా చేస్తున్నది, వాళ్ళకి కాల్ చేసి మీకు కాల్ చేసి ఒకే పర్సన్ వివరాలు తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఏమైంది అంటే మీకు 20-30 సంవత్సరాల రియల్ ఎస్టేట్ ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ కూడా కస్టమర్ చేతిలో పవర్ ఉండటం వలన ఇన్ఫర్మేషన్ తెలియకపోవడం అనేది ఏమీ లేదు. ఇది చాలా ఈజీ. 20 నిమిషాల్లో వాళ్ళు మీ ప్రొడక్ట్ గురించి రీసెర్చ్ చేసి ఒక 10 మంది కాంపిటీటర్స్కి ఫాలోఅప్ చేసి ఒక గంటలో, 20 నిమిషాలు కాకపోతే ఒక గంటలో ఆ ఏరియా మీద పూర్తి అవగాహన తెచ్చుకునే స్థితిలో ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాలి మార్కెటింగ్లో, సేల్స్లో అంటే, కస్టమర్ ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి 70% బయ్యింగ్ సైకిల్లో ప్రయాణం చేసి ఇంకా చెప్పు నువ్వు నీ రేట్ ఎంత అనే స్థితికి వచ్చిండు. ఇప్పుడు ఏం చేయాలి? అంటే మీరు వాళ్ళ రీసెర్చ్ దశలో, వాళ్ళు ఆప్షన్స్ వెతుక్కునే దశలో, వాళ్ళు వివరాలు తెలుసుకునే దశలో మీ వద్ద నుంచి రిలయబుల్గా, నమ్మకమైన, ఆథెంటిక్గా, జెన్యూన్గా, అంటే ఇతను కరెక్ట్ ప్రొఫెషనల్ అనిపించేలాగా, చాలా డిపెండబుల్గా, మీ మీద ఆధారపడిగే స్థాయిలో రిలయబుల్, ఆథెంటిక్, డిపెండబుల్ ఇన్ఫర్మేషను వాళ్ళు వెతికే దశలో ఉన్నప్పుడే మీరు ఇవ్వగలగాలి.
అది ఎలా చేయగలరు? ఒక పాంప్లెట్ ఆ పని చేయగలదా? ఒక ఎస్ఎంఎస్ మార్కెటింగ్ ఆ పని చేయగలదా? రియల్ ఎస్టేట్ వెబ్సైట్లలో అగ్రిగేటర్స్లో మీరు డేటా, మీ యొక్క కంపెనీ వివరాలు పెట్టి గజం ఎంత అన్నంత మాత్రాన ఆ పని చేయగలదా? సో my dear friends, ఆ పని చేయాలి అంటే మీదైన ఒక కస్టమర్ ఎడ్యుకేషన్ ప్రపంచం ఉండాలి. ఆ ప్రపంచంలో మీరు ఎడ్యుకేట్ చేస్తూ ఆ ఎడ్యుకేట్ చేసే విధానాల్లోంచి వేరు వేరు కస్టమర్స్ వేరు వేరు టైం పాయింట్స్లో వాళ్ళు రీసెర్చ్ దశలో ఉన్న ఆల్రెడీ కొన్ని ప్రాజెక్టులు చూసి ఏదో తేల్చుకోలేకపోతున్నా, ఒక ఏరియా అని తేల్చుకొని ప్రాజెక్టులు 4 ఉన్నాయి వాటిల్లో ఏదో తేల్చుకోలేకపోయినా ఆ ప్రాజెక్టు నాలుగిట్లలో మీ ప్రాజెక్ట్ అని మంచిదే కానీ ఇప్పుడే ఎందుకు కొనాలి అంటే పలానా కారణం వలన కొనాలి అని చెప్పగలిగే ప్రపంచం మీరు సృష్టించి ఆ ప్రపంచంలోకి మీ కస్టమర్స్ వచ్చేలాగా చేయాలి. అలా చేయగలగాలి అంటే ఇప్పుడు ఈ వీడియో వాచ్ చేస్తున్నప్పుడు సేల్స్ మార్కెటింగ్ అంశాల గురించి, బిజినెస్ గురించి తెలుసుకోవడానికి మీరు ఎలా ఎంటర్ అయ్యారో, ఈ వీడియో ఇప్పటి వరకు ఎలా చూశారో, నా ప్రపంచంలోకి మీరు ఎలా వచ్చారో, అలాగే మీరు మీ ప్రపంచాన్ని మీ ఇండస్ట్రీ కోసం తయారు చేయాలి. అలా తయారు చేయటం చాలా ఇంపార్టెంట్. అందుకు మీరు ఎంత బాగా మీ యొక్క ఫేస్బుక్లో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, వాట్సాప్ ఉపయోగించి కానివ్వండి, మీరు కస్టమర్కి ఇతరులు ఇవ్వని ఇన్ఫర్మేషన్ మీరు ఎలా ఇస్తారు, మీరు వాళ్ళని ఎడ్యుకేట్ ఎలా చేస్తారు, మీరు వాళ్ళతోటి రిలేషన్షిప్ ఎలా బిల్డ్ చేస్తారు, ఎప్పుడైనా మీరు ఆ ప్రోడక్ట్ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మీరే గుర్తించేలాగా ఎలా చేయగలరు. So it is not only about lead attraction, it is also about lead nurturing. అది ఎలా చేస్తారు, అదొక పాయింట్. ఇది ఒక మార్కెటింగ్లో మార్కెటింగ్ చేయటం అనే అంశంలో రియల్ ఎస్టేట్ లాగా పనిచేస్తాయి ఆ వీడియోలన్నీ. 24/7 శాలరీ తీసుకొని మార్కెటర్ లాగా, శాలరీ తీసుకొని లీడ్ జనరేషన్ ఎక్స్పర్ట్ లాగా పనిచేస్తాయి ఆ వీడియోలన్నీ. మీరు కస్టమర్ యొక్క అవసరాలు, డ్రీమ్స్, డిజైర్స్, అపోహలు, భయాలు, ఆందోళనలు, చాలా ఇబ్బందులు, వాళ్ళు ఆ ప్రోడక్ట్ తీసుకునే దశలో ఎదుర్కొంటున్న ఇబ్బందులు, వాటి గురించి మీ ఇండస్ట్రీ గురించి వీడియోలు చేయటం ద్వారా వాళ్ళు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. మీరు అందరికంటే భిన్నంగా కనిపిస్తారు, మీరు ఆథెంటిక్గా కనిపిస్తారు, జెన్యున్గా కనిపిస్తారు, వాల్యుబుల్గా కనిపిస్తారు. కాబట్టి వాళ్ళు మీతో ప్రయాణం చేయడానికి ఇష్టపడే అవకాశం ఉంది. ఇది నాణ్యానికి ఒకవైపు మాత్రమే. నాణ్యానికి రెండో వైపు టిపికల్ ఇండియన్ బయ్యర్, టిపికల్గా తెలుగు వాళ్ళల్లో ఎకానమికల్గా ఇమ్మీడియట్గా ఈ క్షణంలో నాకు మంచి జరిగితే చాలు, తర్వాత సంగతి చూద్దాం అనే స్థితిలో చేస్తున్నారు. ఎవరు తక్కువ రేటుకి ఇస్తే వాళ్ళ దగ్గరే కొంటున్నారు. సార్ మనం ఎంత చేసినా కానీ ఎంత చెప్పినా కానీ ఉపయోగం లేదు అన్నా కానీ మీరు స్ట్రాంగ్గా, ఆర్గానిక్గా, రెగ్యులర్గా కంటెంట్ని, హై వాల్యుబుల్ కంటెంట్ని ప్రొడ్యూస్ చేయండి, నెంబర్ 1. నెంబర్ 2, వాటిలో మీరు ఏ ప్రమోషన్ని వాడొద్దు. కేవలం కంటెంట్ అవసరాలు తీర్చడం కోసం చేయండి, ప్రమోషన్ వాడొద్దు. ప్రమోషన్ కంటే, ప్రాజెక్ట్ ప్రమోషన్ కంటే ఎక్కువగా ఇది చేయండి. కానీ ఇమ్మీడియట్గా జరిగే రీజన్స్ కోసం ఒకవైపు అది చేస్తూనే ఇమ్మీడియట్గా అవసరాల కోసం మీరు మార్కెటింగ్లో బయ్యర్ ఏ విధంగా కొంటున్నాడో ఆ విధానాలన్నింటి దగ్గర మీరుండేలాగా చూసుకోండి. కాబట్టి omni presence, unidirectional omni presence అంటే మీ ప్రాజెక్టు ఫోకస్ ఉన్న ప్రాజెక్టు మీద మీరు బ్రోచర్లలో కనపడాలి, పోస్టర్లలో కనపడాలి, సైనేజ్లో కనపడాలి, ఆ లొకేషన్కి సంబంధించిన లోకల్ సిచ్యువేషన్లో కనపడాలి. ప్రతి చోట మీరు ఉండేలాగా చూసుకోండి. ఆ విధంగా మీరు సక్సెస్ఫుల్గా ప్రతి చోట అంటే అగ్రిగేటర్స్లో కనపడాలి, వీడియో ఛానల్స్లో కనపడాలి, మీ ఇండస్ట్రీ డామినెంట్ వీడియో ఛానల్స్లో కనపడాలి, ప్రతి చోట మీరు కనపడేలాగా చూడండి. అప్పుడు మాత్రమే సక్సెస్ అవుతారు. ఎందుకంటే డబ్బు ఎవరు పెడుతున్నారో, ఎక్కువ ప్రదేశాల్లో ఎవరు కనపడుతున్నారో వాళ్ళ దగ్గర ఇమ్మీడియట్గా హాట్గా ఉన్న బయ్యర్స్, అంటే బయ్యర్స్ పిరమిడ్లో టాప్ 3% కొనటానికి రెడీగా ఉంటారు. ఇప్పుడు కూడా 100లో 3% మాత్రం కొనటానికి రెడీగా ఉంటారు. వాళ్ళు మాత్రమే కనపడాలి. అన్ని చోట్ల కనపడిన వాళ్ళకి మాత్రం ఆ 3% ఉంటారు. మిగతా వాళ్ళు ఇందాక నేను చెప్పిన nurturing process, video production, high quality education, guidance ఇచ్చే యాక్టివిటీ చేయడం ద్వారా అవుద్ది. ఈ రెండు పనులు చేస్తేనే రియల్ ఎస్టేట్లో పనిచేస్తాం. దీనికి రెండు అంశాలు డిసైడ్ చేస్తాయి. ఒకటి టైము, రెండు మనీ. ఏం చేయాలనేది మీరు డెసిషన్ తీసుకోండి. I wish you all the best. Have a great day. మీకేమైనా డౌట్స్ ఉంటే, మీరు మా సపోర్ట్ కావాలనుకుంటే 8977844855కి ఫోన్ చేయండి. I wish you all the best.